ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. చెమ్మకాయ పప్పు ఎలా వేసుకుంటారో వీడియోలో చూపెడతాను. చెమ్మకాయలు తెచ్చుకొని వీటిని శుభ్రంగా కడిగి చిన్న చిన్నగా ముక్కలు కోసుకోవాలి. ముందుగానే ఇలా పప్పు ఉడకబెట్టుకోవాలి. ఇక స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టి అందులో కందిపప్పు ఉడకబెట్టుకుంటాను. చెమ్మకాయలను చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాం. ఇప్పుడు అందులో వేసుకోవాలి. చెమ్మకాయలు ఈ ఉడికే పప్పులో వేసుకోవాలి. 20 నిమిషాలు ఉడికించుకోవాలి. కారపొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు పప్పు ఉడికింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. దీన్ని మళ్ళా మరపోసుకోవాలి. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఈ మట్టి కంచుడు పెట్టుకున్నాం. 2 చెంచాల నువ్వుల నూనె పోసుకున్నాం. చెంచాడు పోపిత్తులు వేసుకున్నాం. చెంచాడు మినపపప్పు, కళ్యామాకు, మెంతి దోరగా గోలించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. పచ్చి ఉల్లాకు వేసుకున్నాం. కొత్తిమీర వేసుకున్నాం. ఇలా ఒకసారి కలుపుకోవాలి. 1 చెంచా అల్లం వెల్లిపాయ, అర్ధ చెంచా ఇంగు, ఉడకబెట్టిన చెమ్మకాయ పప్పు ఇందులో పోసుకోవాలి. 5 నిమిషాలు ఉడికించుకోవాలి. పసుపు పప్పు ఉడికినప్పుడే వేసుకున్నాం కాబట్టి పసుపు మళ్ళీ వేయద్దు. చెమ్మకాయ పప్పు రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంతో కానీ చపాతీతోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి.